నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Super Guru Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు కదా.
మీరు కూడా సూపర్గా ఉన్నారు.
చెప్పండి. నేను సూపర్గా ఉంటాను, ఎవర్ గ్రీన్గా ఉంటాను Always.
Always super.
చెప్పండి.
బాబా, నాగార్జున గారిది ఒక ఇష్యూ నడుస్తుంది బయట n convention hall గురించి, మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. అయితే ఆ విషయం నడుస్తుంది, అది పక్కన పెడితే బయట అందరూ ఏమనుకుంటున్నారు అంటే, ఈ మధ్య నాగ చైతన్య గారు శోభిత ఎంగేజ్మెంట్ అయింది కదా, అంటే ఆ అమ్మాయి వైబ్స్ ఏమన్నా ఈయనకి కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ చూపించాయా, అమ్మాయి రావడం బాగాలేదు, అంటే ఐరన్ లెగ్ అమ్మాయి నెగిటివ్గా కనిపిస్తుంది, రకరకాలుగా మా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అంటే నాకు పర్సనల్లీ అది కరెక్ట్ కాదేమో అనిపించింది.
ఎందుకంటే మీరు అమ్మాయి కాబట్టి.
అమ్మాయి కాబట్టి అంటే రాగానే అంతలా ఉంటుందా అంటే ఐరన్ లెగ్
అంటే ఒకటి విషయం ఏంటంటే, మన భారతీయ సంస్కృతిలో అమ్మాయి అంటే లక్ష్మి, లక్ష్మి పార్వతి, ఒక స్త్రీ శక్తిగా మనం కోరుకుంటాం.
లక్ష్మీదేవిగా చూస్తారు. అవును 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 బాబా.
ఏ ఇంటికైనా ఆడపిల్ల వస్తుందంటే లక్ష్మీదేవి వస్తుందా అనుకోవాలి, అంతే తప్ప ఐరన్ లెగ్ వస్తుంది, ఇది వస్తుంది అలా కాదు కదా, తప్పు కదా.
అవునవును
ఎందుకంటే మీరు అమ్మాయి, నాకు కూడా కూతురు ఉంది. ఇప్పుడు రేపు వేరే, ఇప్పుడు తన దాకా వస్తేనే ఏదైనా బాగా బాధపడతారు.
అవునవును ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు వేరే వాళ్ళు కానీ కానీ అంటే ఫ్యాన్స్ ఉంటారు కదా. ఇప్పుడు సమంత మీద చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు నిజంగానేమో ఇప్పుడు సమంత ఉన్న ఉన్నప్పుడు అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినా ఉన్న ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఆ సమంత తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్గా అంటే మనకు చేనేత వస్త్రాలకు ఉండడం అవన్నీ కొన్ని జరిగినాయి.
అవునవును అవును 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 చేనేత వస్త్రాలు. అవును అవును
ఇంకో విషయం ఏంటంటే వాస్తవంగా సమంత గారి డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఎనిమిది,
ఇరవై ఎనిమిది.
అంటే వన్ అంటే సూర్యుడు, ఇరవై తొమ్మిది ఏమో మనకు నాగార్జున గారిది అంటే చంద్రుడు.
అవును. నాగార్జున గారిది. అవును.
అంటే సూర్యచంద్రుడు ప్రకృతికి అవసరమేగా. అలా ఒక కాంబినేషన్.
ఓకే,
అంటే ఎవరిని మనం అనకూడదు, అమ్మాయిలో ఎలాంటి తప్పు లేదు, కానీ డేట్ ఆఫ్ బర్త్లు ఈ మ్యారేజ్ డేట్లు ఎంగేజ్మెంట్లు కొంచెం ప్రభావం చూపిస్తాయి.
చూపిస్తా. ఓకే
చూపి దాంట్లో తప్పేం లేదు వాస్తవం. కానీ వ్యక్తిగతంగా వ్యక్తుల పైన మనం రుద్దకూడదు, ఎందుకంటే వాస్తవమైన విషయాలు.
ఓకే.
ఇప్పుడు చంద్రుని యొక్క భావాలు కలిగిన వారు నాగార్జున, ఆయన ఇరవై తొమ్మిదిలో పుట్టారు, చంద్రుని యొక్క బలం ఉంటుంది. మరి శోభితా ధూళిపాళ్ల ఏంటంటే ముప్పై ఒకటో తారీఖులో పుట్టారు.
ఆవిడ.
ముప్పై ఒకటి అంటే రాహు, రాహుకి చంద్రునికి పడదు ఎప్పుడు.
ఓకే.
సో ఇప్పుడు మామయ్య ఎవరు ఇక్కడ? చంద్రుడు.
చంద్రుడు,
మరి కోడలు ఎవరు? రాహు.
రాహు ఆపోజిట్ ఉన్నారా?
అక్కడ నంబర్స్ ప్రభావం చూపించాయి. కానీ వ్యక్తులు ఆ అమ్మాయి ఏం చేసింది, ఏమన్నా రే రేవంత్ రెడ్డి గారు కూర్చోని చెప్పిందా?
ఓకే. ఏం చేస్తుంది?
అలా కాదు, తప్పది.
అవునవునవును. కాదు కదా! అవును.
ఇంకొకటి వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఎనిమిది ఎనిమిది అనేది ఎనిమిదో తారీఖు ఎనిమిది రెండు వేల నాలుగు ఎనిమిది ఎనిమిది వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఒక నాగార్జున విషయం కుటుంబం కోసం కాదు చెప్పడం ఈ వీడియో. ఎవరైనా సామాన్యులు కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో ఎంగేజ్మెంట్లు, గృహప్రవేశాలు, మ్యారేజ్ చేసుకోవద్దని చెప్తున్నా.
అవును.
నా అనుభవం ఇది, ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం
హ్మ్. గత మూడు, నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూస్‌గా చెప్తూనే ఉన్నారు.
చెప్తూనే ఉన్నాను, ఆయన పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళు సెలబ్రిటీ అయితే మన సంబంధం ఏముంది.
హ్మ్.
ఇప్పుడు దాదాపుగా కొన్ని వేల కోట్లు ఆ n convention మీద వచ్చింది ఉంటుంది.
హ్మ్.
మరి ఈరోజు గవర్నమెంట్కి అగ్నెస్ట్గానే కట్టారు కదా కొన్ని ప్రకృతి పర్యావరణాలకు సంబంధించిన, అంటే ఆ చెరువుల దగ్గర కట్టద్దని అన్నారు కదా, మరి కట్టేశారు కదా వీళ్ళు.
అవును. హ్మ్.
ఒక్క సెంటు కూడా మేము ఆక్రమించలేదు అంటున్నారు.
హ్మ్.
మరి రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఇష్యూ మరి పది సంవత్సరాల్లో ఎందుకు కాలేదంటే మరి సమంత గారు ఉండము అవన్నీ వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ పక్కన పెడితే
హ్మ్. హ్మ్. అసలు నాగార్జున గారి జాతకం ఎలా ఉంది బాబా? ఇప్పుడు ఆయన జాతకం మీద ఏమన్నా ఎఫెక్ట్ ఆయనే.
నే ఇప్పుడు సఫర్ అయింది ఎవరు, సఫర్ అయింది ఎవరు ఎఫెక్ట్? ఇప్పుడు ఏమంటున్నారంటే వేణుస్వామి గారు చెప్పిన తర్వాత నిజం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మళ్ళీ అంటున్నారు.
<laughs> ఆ! ఆ!
కానీ ఎవరు చెప్పినా ఎవరి జాతకం ఎవరు మార్చలేరండి. ఇది మాత్రం పక్కన చెప్తున్నాను, ఎవరి జీవితాల్ని ఎవ్వరూ మార్చలేరు.
హ్మ్.
నేనైనా మార్చలేను, వేణుస్వామి మార్చలేరు, ఎవ్వరు మార్చలేరు. వాళ్ళ జాతకంలో ఉన్నదే జరుగుతుంది.
హ్మ్.
కానీ అది తెలుసుకోవాలి,
ముందుగా తెలియచేస్తారు మీలాంటి వాళ్ళు.
తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఎట్లా ఇబ్బంది కదా.
హ్మ్.
మనం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం. ఇప్పుడు ఆ రోడ్డు ప్రమాదం ఉందని ఒక బోర్డు పెడతారు, అప్పుడు మనం అక్కడికి వెళ్ళొద్దు కదా.
ఓకే. హ్మ్. అవును. వెళ్ళొద్దు.
అలాంటిదే ఈ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అయినా, ఆస్ట్రాలజీ అయినా, పామిస్ట్రీ అయినా, వాస్తు అయినా అది మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కన్ఫర్మేషన్ చేస్తే ట్రాన్స్ఫర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెయిన్గా మనం ఆయన జాతకం తీసుకుందాము.
ఓకే. ఆయన జాతకం ఒకసారి చూద్దాం.
వాస్తవంగా అయితే మీకు ఒక వారం రోజుల క్రితమే జరిగిపోవచ్చు, మూడు నాలుగు రోజుల క్రితమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ షూటింగ్ చేసేది మన ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు, అంటే రేపే ఆయన బర్త్డే.
రేపు ఆయన పుట్టినరోజు.
సో ఈ బర్త్డే రోజు నుంచి మనం ఏం కోరుకున్నామంటే మంచిగా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, ఐశ్వర్యం బోల్డ్ అంటుంది ఆయనకి, ఆరోగ్యంగా ఉండాలని దీర్ఘాయుష్మాన్ భవ అని మనం ఆశీర్వదిద్దాం అంతే.
హ్మ్. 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 ఆరోగ్యంగా, సంతోషంగా. హ్మ్. ఓకే.
సో ఆయన ఫ్యాన్స్కి, ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీ అయితే ఓ ఫోర్ బోల్డ్ అండ్ ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
సో మెయిన్గా ఏంటంటే ఆయన లేదు, కానీ ఇప్పుడు మొన్న నుంచి వారం నుంచి ఆల్రెడీ కూల్ చేశారు, దాన్ని ఆల్రెడీ కూల్ చేశారు.
ఇప్పటి వరకు ఏ కాంట్రవర్సీ లేని హీరో నాగార్జున గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు కూడా చాలా బాగా మంచి పని చేశారు, ఎంత గొప్ప వ్యక్తులనైనా మీరు కూల్ చేస్తున్నారని అంటున్నారు.
హ్మ్.
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ జరిగింది కాబట్టి అది జరిగింది అంటున్నారు, కానీ కానీ కాదు కాదు.
సంబంధం లేదు.
ఎందుకంటే అది ఈ ఇరవై తొమ్మిదో తారీఖు అయిన తర్వాత కూడా కూల్చేస్తుండే.
ఆయన బర్త్డే అయిన తర్వాత కూడా కృషి చేస్తుండే.
ఎందుకని?
ఎందుకంటే ఆయనకి ఇప్పటి నుంచి ఏంటంటే దాదాపుగా ఆయన అరవై సంవత్సరాల పైనే ఉన్నాడు కదా, దాదాపుగా అరవై నాలుగు అలా ఉంటాడు. సో ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఆగస్ట్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. సో టూ అండ్ సెవెన్ వచ్చింది. అంటే టూ అండ్ సెవెన్ అంటే ఏంటిదంటే చంద్రుడు మరియు కేతువు. ఇప్పుడు ఆయనకి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బాగా బాగా అద్భుతంగా ఆయనకి దశ ఉంది. వీనస్ బాగా వందల వేల కోట్లు సంపాదించుకున్నాడు. అంటే శుక్ర మహాదశలో అన్ని బిగ్ బాస్ కావచ్చు, n convention అంటే దాదాపుగా ఒక్క రోజుకే రెండు కోట్లు ఇన్కమ్ అంటే నెలకు ఒక అరవై కోట్లు, నెల నెలకు అరవై కోట్లు అంటే అసలు మనం లెక్కేసుకుంటే దాదాపుగా చూసుకోండి ఇంకా ఎన్ని వేల ఒక సంవత్సరానికి ఎన్ని వందల కోట్లు. అలాంటిది ఇప్పుడు చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిది వరకే వీనస్ శుక్ర మహాదశ ఉంది, అంటే రేపటి వరకే.
ఓకే, రేపు ఆయన బర్త్డే కాబట్టి
ఇది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం చెప్తున్నా, అస్ట్రాలజీ ప్రకారం కాదు ఇది.
ఓకే ఓకే.
రేపటి నుంచి ఆయనకి ఇగో ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై ఒకటి ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు కేతు మహాదశ జరుగుతుంది.
రెండు వేల ముప్పై ఒకటి వరకు, ఓకే.
ముప్పై ఏడు వరకు అంటే ఏడు సంవత్సరాలు ఆయనకి కేతు మహాదశలు అంటే పెద్దగా మనకి ఇప్పుడు ఇప్పటిదాకా ఆయన దాదాపు అరవై నాలుగు సంవత్సరాలు అంటే ఇంకా మన భారతీయ సంస్కృతిలో ఏంటిదంటే బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థము, సన్యాసం అన్నట్టు. ఇంకా కేతు అంటే మంచిగా రామ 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 అని అనుకోవడమే, వైరాగ్యమే.
అంటే వైరాగ్యం.
ఇప్పుడు మళ్ళీ అన్నమయ్య సినిమా తీయాలి, అట్లాంటి Annamayya two, Sriramas two, Shirdi Sai two, ఇట్లాంటి ఇట్లాంటి భక్తిపరమైన సినిమా, భక్తిపరమైన సినిమాలు తీసుకోవాలి.
okay okay. కొంచెం ఆధ్యాత్మికత.
మళ్ళీ రాఘవేంద్ర గారి డైరెక్టర్కి వెళ్ళిపోవాలి.
ఓకే.
అన్నమయ్య టూ it అయిపోతుంది మళ్ళీ, శ్రీరామస్ టూ అనాలి, షిర్డి సాయి టూ అనాలి, అట్లాంటి సినిమాలు తీయాలి. ఇంకా లేదు మన్మథుని సినిమాలు తీస్తా, గ్రీక్ వీరుడు అంటే కుదరదు ఇక్కడ.
ఓకే. <laughs> ఓకే.
ఎందుకంటే కేతువు కదా, కేతువు స్పిరిచువాలిటీ ఇస్తాడు, వైరాగ్యాన్ని ఇస్తాడు, డౌన్ఫాల్ని ఇస్తాడు.
ఓకే.
సో అందుకోసమే ఆయన జాతకంలో ఉన్నదే మనం చెప్పడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయినా అవ్వకపోయినా సరే ఈ సిచ్యువేషన్ జరిగి ఉండేదా?
ఇది జరిగేది ఇది జరిగేది అది ఆయన వ్యక్తిగత జాతకం.
ఓకే. అవును.
ఆ అమ్మాయి రావడం పోవడంలో ఏం లేదు, ఒక ముందే జరిగింది అంతే, వేరే.
ఓకే.
ఇంకా తర్వాత రెండు వేల ముప్పై ఒకటి నుంచి ముప్పై తొమ్మిది సాటర్న్ జరుగుతుంది, శని మహాదశ. ఇంకా దాదాపుగా ఇంకా అంతా కూడా శాంతిగా ఉండాల్సిందే. కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు, ప్రశాంతంగా ఉండాల్సింది అంతే, ఇంకా వేరేదేం లేదు.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ ఎనిమిది కూడా స్టార్ట్ అవుతుంది కదా, అది కూడా ఇన్ఫినిటే. అంటే కరెక్ట్గా కేతువు శని వచ్చే టైంలోనే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఏది జరిగినా మన మంచిగా అనుకోవాలి. ఆ అమ్మాయి మీద వాస్తవాలు తెలుసుకోకుండా ఈ సోషల్ మీడియా ఏం చేస్తుంటుంది, వాళ్ళకి పని ఉండదు కదా. ఆ అమ్మాయి రావడం ఇది రావడం అనేది సంబంధమే లేదు ఇక్కడ. ఆయన జాతకంలో ఇది ఉంది కాబట్టి అలా జరిగింది.
జరిగింది.
సో అంతే తప్ప వేరేది ఏం లేదు. మన జాతకంలో లోపాలు పెట్టుకొని వేరే అబ్బాయిల మీద ఆడడం మంచిది కాదు అది.
రియాలిటీ తెలుసుకోవాలి.
సో అందుకోసమే ఇప్పుడు మనం నెక్స్ట్ ఇప్పుడు కవిత గారికి ఏంటి, జైలు నుంచి వచ్చేసింది, వడ్డీతో సహా తిరిగిస్తా అంటున్నారు.
ఓకే.
మరి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఒక హైడ్రా తోటి మొత్తం ఉక్కుపాదం, అంటే అక్రమ కట్టడాలపైన ఉక్కుపాదం చేస్తున్నారు. మరి ఇక్కడ ఓవైసీ బ్రదర్స్ ఫాతిమా స్కూల్స్ది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వాళ్ళ ద వాళ్ళకు ప్రస్తుతం జరుగుతున్న దశ ఏంటి, ఏం దశ జరుగుతుంది? ఇప్పుడు కేతు శని దశ వచ్చింది అనుకోండి, ఎవరికైనా డౌన్ఫాల్ అవుతుంది.
ఓకే.
వాళ్ళ దశలో ఏం చేయాలి, అలా వచ్చినప్పుడు ఏం రెమెడీలు అని ఫాలో చేయాలి మనం.
Okay బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
Thank you. Happy Bharat. మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా. తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
తీసుకుంటున్నాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.